Hi friends, welcome to Aadhya Farms అండి. ఫ్రెండ్స్, మీ అందరి ముందుకి మళ్ళీ ఇంకొక కొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరిగింది. ఇది వచ్చేపాటికి two naught four capacity fully automatic egg incubator అండి. ఇది ఇది మనకి తాడేపల్లి గూడెం నుంచి రమణ గారు అయితే కనుక మనకి ఆర్డర్ ఇస్తున్నారు. దీంట్లో మనం మునుపటిగా మాట్లాడుకున్నట్టు కంట్రోలర్ గురించి కొంచెం అప్డేటెడ్ గా వాడదాము అని చెప్పిన ఆలోచనతోటి మీకు ఆల్రెడీ మీ ప్రీవియస్ వీడియోలో చెప్పడం జరిగింది. అదే విధంగా మనం అప్డేటెడ్ కంట్రోలర్ మనం దీంట్లో యూజ్ చేయడం జరిగింది. దీంట్లో వచ్చేపాటికి సెలెక్ట్ బ్రాండెడ్ కంట్రోలర్ యూజ్ చేసాము. అలానే లోపల వాడినటువంటి రిలేస్ కానివ్వండి, టైమర్ కానివ్వండి, ఎవ్రీథింగ్ బ్రాండెడ్ యూజ్ చేసాం. టైమర్ వచ్చేపాటికి కూడా సెలెక్ట్ బ్రాండ్ మనం యూజ్ చేసాము. దీని లోపల ఒకసారి క్లోజ్ కి చూద్దాం. దీంట్లో మనకి పైన వచ్చే రీడింగ్ వచ్చేసి టెంపరేచర్ అండి, అండ్ కింద ఎలాగే ఉన్నది వచ్చేపాటికి హ్యూమిడిటీ రీడింగ్ అనమాట. టెంపరేచర్ యాజ్ యూజువల్ గా మనం సెట్ చేసేది రెగ్యులర్ గా frequent point thirty seven point seven కి, అండ్ హ్యూమిడిటీ అలానే సిక్స్టీ ఫైవ్ అండి. సో దీనికి లోపల ఇండికేటర్స్ అండి, పవర్ ఇండికేటర్స్, లోపలికి పవర్ సప్లై ఏ టూల్లోకి పవర్ సప్లై వెళ్తుందని చెప్పని. అదేవిధంగా మన బ్రాండింగ్ లోగో. కంట్రోలర్ వచ్చేపాటికి ఏంటంటే చాలా చాలా హెవీ చాలా హెవీ అనమాట. అదేవిధంగా బాడీ కూడా మీరు చూసుకున్నట్లయితే రెగ్యులర్ గా మనం చేసేటట్టుగానే చాలా స్టాండర్డ్ గా చేసాము. బాడీ మొత్తం అంతా కూడా iron frame body, iron frame body మీద మళ్ళీ మనం హైలన్ షీట్స్, థర్మాకోల్, ప్లైవుడ్ ఎక్కడెక్కడ ఏదైతే కావాలో అదంతా కూడా మనం యూజ్ చేయడం జరిగింది. చూడొచ్చు, బిల్డ్ క్వాలిటీలో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు ఫ్రెండ్స్. ఒక కమర్షియల్ ఇంక్యుబేటర్ మ్యానుఫ్యాక్చరర్స్ మనకి ఎలా అయితే మ్యానుఫ్యాక్చర్ చేస్తారో అదే విధంగా ఈ డొమెస్టిక్ స్టైల్ కూడా మనం అంతే క్వాలిటీగా చేయడం అయితే జరిగింది. సో లోపల కూడా ఒకసారి చూద్దాం, మీకు చూపిస్తాను. దీంట్లో వచ్చేపాటికి మనం చైన్ మోటార్ అయితేనే యూజ్ చేయడం జరిగింది దీంట్లోను. ఇది టెంపరేచర్ సెన్సార్ అండి. ఇండస్ట్రియల్ కంట్రోలర్ కి వచ్చేటువంటి టెంపరేచర్ సెన్సార్, ఆర్టీడీ సెన్సార్ అంటారు దీన్ని. అక్యురసీ లెవెల్ చాలా బాగుంటది. అదేవిధంగా సెలెక్ట్ బ్రాండెడ్ది, సో బ్రాండ్ లోగో కూడా ఇక్కడ ఉంది చూడొచ్చు. హ్యూమిడిటీ సెన్సార్ అనమాట ఇది. లిమిట్ స్విచ్చెస్, వాటర్ కంటైనర్ కూడా దీంట్లో ఉంటుంది. అలానే వాటర్ కంట్రోలర్ కూడా దీంట్లో ఉంది. అదేవిధంగా హ్యూమిడిటీకి సంబంధించి మనం టూల్ ఒకటి ఇస్తున్నాం కదండి వాటర్ కంటైనర్ లో హ్యూమిడిటీ టూల్. అదేవిధంగా మనం యూజ్ చేసినటువంటి సర్క్యులేషన్ ఫ్యాన్ వచ్చేసేపాటికి క్రాంప్టన్ ఇది. దానికి సంబంధించి వారంటీ కార్డు అండి. ఇది టూ ఇయర్స్ వారంటీ కార్డు ఇది. ఇది కూడా మనం కస్టమర్కి ఇవ్వడం జరుగుతుంది. రొటేషన్ చూద్దాం ఒకసారి. మనం టైమర్ టైమర్ నుంచి టాగల్ స్విచ్ కి కనెక్షన్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు ఇది వచ్చేపాటికి ఆటోమేటిక్ మోడ్ లో ఉంది. నేను దీన్ని మాన్యువల్ మోడ్ లో పెట్టాను. మాన్యువల్ మోడ్ లో పెట్టి మీకు రొటేషన్ చూపిస్తున్నాను ఇప్పుడు చూడండి.
సో ఇది ఈచ్ ట్రే వచ్చేపాటికి మనకి వన్ ఆర్ టూ కెపాసిటీ అండి. సో సెంటర్లో ఇలా వచ్చినప్పుడు మనం లోడ్ చేసుకోవాలి కాబట్టి ఇక్కడ మళ్ళీ నేను స్విచ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. సో ట్రే ట్రే ఇక్కడ ఆగిపోయింది. బట్ స్టిల్ ఇంకా ఇది మాన్యువల్ మోడ్ లోనే ఉంది. మనం ఇది ఆటోమేటిక్ మోడ్ లో పెట్టుకొని గుడ్లు పెట్టుకున్న తర్వాత ఆటోమేటిక్ మోడ్ లో పెట్టుకుంటే మళ్ళీ ప్రతి వన్ అవర్ కి ఫ్రంట్ కి, వన్ అవర్ కి బ్యాక్ కి అయితే రొటేషన్ అవడం జరుగుతుందండి. ఇది హ్యూమిడిటీకి సంబంధించినటువంటి సాకెట్ ఇది. ఓకేనా ఫ్రెండ్స్, దీనికి సంబంధించి మరిన్ని వివరాలు ఏమన్నా కావాలి అనుకున్న వాళ్ళు ఏమన్నా ఉంటే కనుక స్క్రీన్ మీద నా నంబర్ కనబడుతుంది, దానికి కాల్ చేసి మీ వివరాలు మీరు మీకు కావాల్సిన వివరాలు కనుక్కోవచ్చు. లేదు మా వర్క్ షాప్కి వచ్చి నేరుగా మేము తయారు చేసేటువంటి బిల్డ్ క్వాలిటీ మీరు చూడాలి అనుకుంటే కూడా మీరు డైరెక్ట్గా రావచ్చు. Always welcome. ఒకసారి వచ్చే ముందు అయితే కాల్ చేయండి. ఎందుకంటే వర్కర్స్ ఎవరన్నా కూడా సర్వీస్కి ఎవరన్నా వెళ్ళినా కూడా అందుబాటులో ఎవరో ఒకళ్ళు మీకోసం ఉంచుతాను. ఇక్కడైతే మాకు ఇక్కడ సపోర్టింగ్ టీం వచ్చేసి ముగ్గురు ఉంటారు వర్క్షాప్లో ఉండేవాళ్ళు, నేను కూడా ఉంటాను. మంగళవారం పూట అయితే నేను అందుబాటులో ఉండే అవకాశం ఉంటుంది. సో అదేవిధంగా మళ్ళీ ప్రతి వీడియోలో చెప్పుకొచ్చేదే డిస్క్లైమర్, చిన్న డిస్క్లైమర్. ఆన్లైన్లో అంటే యూట్యూబ్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాలో, ఇతర ఇతర ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ అన్నింటిలో కూడా మీరు ఎటువంటి మోసపూరిత అడ్వర్టైజ్మెంట్స్కి మీరు ట్రాప్లో పడకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేజర్గా కామెంట్ సెక్షన్ ఓపెన్లో ఉందో లేదో చూసుకోండి. ఎటువంటి నెగిటివ్ కామెంట్స్ ఏమైనా ఉన్నాయో లేదో చూడండి. అదేవిధంగా మునుపటి డెలివరీస్ కూడా మీరు చెక్ చేసుకోండి. యాక్చువల్గా ఏంటంటే మీ యొక్క కన్ మీకు ఇన్ఫర్మేషన్ పాస్ చేయడం ఒక ఉద్దేశం కొరకు మాత్రమే మేము డెలివరీ అప్డేట్స్ కూడా మేము షార్ట్స్లో ఇవ్వడం జరుగుతుంది. రోజుకి ఒక రెండు నుంచి మూడు ఇంక్యుబేటర్లు అయితే ఇవ్వగలుగుతు ఇవ్వగలుగుతున్నాము. ఇంకా వాటి గురించి ఇంకా డీప్గా మేము మీకు షార్ట్స్లో షేర్ చేయడానికి కూడా నేను ప్రయత్నిస్తాను. ఎందుకంటే డెలివరీ వీడియోస్ ఎక్కువ ఉన్నా కూడా మీకు డిస్టర్బెన్స్గా ఉంటుందన్న ఉద్దేశంతో నేను కంపల్సరీగా రోజుకు ట్వంటీ ఒకటి రెండు ఉన్నా కూడా నేను షేర్ చేయడానికి నేను ట్రై చేస్తున్నాను ఆల్మోస్ట్ ఆల్. ఓకేనండి, ఎవరి దగ్గర కొనుగోలు చేసినా మీరు డైరెక్ట్గా ఆ లొకేషన్కి వెళ్ళి చూసుకొని మీకు నచ్చితే వర్తే వాళ్ళు చెప్పిన రేటుకి వీళ్ళు జెన్యున్గా ఇవ్వగలుగుతున్నారు అనేది మీరు ఒకటికి పదిసార్లు ఆలోచించుకోండి. మోసపూరితమైనటువంటి అడ్వర్టైజ్మెంట్లో చెప్పే కళ్ళబొల్లి మాటలకి అసలు ట్రాప్లో పడద్దు. ఎందుకంటే మీ రూపాయి ఎవరు దోచుకోకూడదు, అది గుర్తుపెట్టుకోండి ఫస్ట్. ఎందుకంటే క్వాలిటీ లేకుండా రూపాయి తక్కువకి పిచ్చి పిచ్చి కంట్రోలర్లు అన్నీ వేసేసి వంద రూపాయలు దొరికే వస్తువుని నేను ఐదు రూపాయలకే ఇస్తానని చెప్పి అనేది అది చెప్పే వాళ్ళది మోసపూరితమైన మాటలు అవుతున్నాయి, వినేవాళ్ళు ఆ ట్రాప్లో పడిపోతున్నారు. సో కాబట్టి జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్, ఓకేనా. నెక్స్ట్ వచ్చేపాటికి థర్మాకోల్ వీడియో ఇంక్యుబేటర్స్ గురించి చాలా మంది ఫార్మర్స్ అడుగుతున్నారు, చిన్న బేస్ కెపాసిటీ ఎంత నుంచి ఉన్నాయని. అది కూడా నేను నేను సూన్ ఈ వీడియో అయిపోగానే అది కూడా నేను అటాచ్ చేస్తాను, ఇప్పుడే షూట్ చేస్తున్నాం, అది కూడా అది కూడా మీకు పెడతాను. సో దాంట్లో నేను వాడేటువంటి కంట్రోలర్స్ ట్రేస్ ఎట్లా ఉంది ఏంటిది అనేది కూడా మీరు ఒకసారి చూడొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, thank you అండి.